O10 టీవీకి స్వాగతం. రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా the Krishna district lorry owners association వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీని ప్రారంభించిన police commissioner SV Rajasekhar Babu IPS. సురక్షిత ప్రమాదరహిత ప్రయాణం, రోడ్డు ప్రమాదాల నివారణ, అదేవిధంగా ట్రాఫిక్ రద్దీ నియంత్రణ, ట్రాఫిక్ నిబంధనల ఆవశ్యకతపై ప్రజలకు, ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలలు, పాఠశాలల విద్యార్థిని విద్యార్థులకు, ఆటో, లారీ, ఆర్టీసీ డ్రైవర్లకు అవగాహన కల్పించేందుకు ప్రతి సంవత్సరం జనవరి నెలలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు జరుపుకోనున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలకు రోడ్ సేఫ్టీ భద్రతపై చైతన్యం పెంపొందించేందుకు the Krishna district lorry owners association అధ్యక్షుడు నాగమోతు రాజా ఆధ్వర్యంలో లారీ ఓనర్స్ అసోసియేషన్ హాల్ నుండి బందర్ రోడ్డులోని పీడబ్ల్యూడి గ్రౌండ్ వరకు సుమారు 200 మందితో రోడ్ సేఫ్టీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా నగర police commissioner SV Rajasekhar Babu IPS పాల్గొని జెండా ఊపి ర్యాలీని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా నగర పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, హైకోర్టు ఆదేశాల మేరకు మార్చి 1 నుంచి జరిమానాలు మారతాయి. హెల్మెట్ ధరించకపోవడం, over speed, triple riding, cell phone riding లాంటి విషయాల్లో జరిమానా పెరగడమే కాక జైలు శిక్ష కూడా పడే అవకాశాలు ఉన్నాయి. హైకోర్టు ఆదేశాలను ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. రవాణా శాఖ నిర్వహిస్తున్న 36వ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలలో భాగంగా పోలీస్ రవాణా శాఖ వారి ఆధ్వర్యంలో పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ద్విచక్ర వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని, నిబంధనలు కఠినంగా అమలు చేస్తాం అన్నారు. ప్రస్తుతం నగరంలో 84% వాహనదారులు హెల్మెట్ వాడుతున్నారు. అస్రం అనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ ద్వారా ఎప్పటికప్పుడు గమనిస్తున్నామన్నారు. ఫ్లెక్సీలు, అవగాహన ర్యాలీలు, ఇతర కళారూపాల ద్వారా ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ వాడకంపై అవగాహన కల్పిస్తున్నామన్నారు. రోడ్డు ప్రమాదాలలో ఎక్కువ శాతం ద్విచక్ర వాహనాలపై ప్రయాణించే వారే మృత్యువాత పడుతున్నారన్నారు. దీనికి ప్రధాన కారణం ద్విచక్ర వాహనంపై ప్రయాణించేవారు హెల్మెట్ ధరించకపోవడమే అన్నారు. ద్విచక్ర వాహనంపై ఇంటి నుండి బయటకు వెళ్లిన వ్యక్తి క్షేమంగా తిరిగి వస్తాడన్న నమ్మకం లేదు. ఇంటి పెద్ద దిక్కును కోల్పోతే ఆ నరకం వేరేగా ఉంటుంది. రోడ్డు ప్రమాదాలు ఒక్కరినే బలిగొనవు, మొత్తం కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తాయన్నారు. ఇలాంటి విపత్కర పరిస్థితులను నిత్యం కళ్ళ ముందు చూస్తూనే ఉంటాం. నష్టం జరిగిన అనంతరం ఆలోచించే కంటే ముందే జాగ్రత్త పడితే మంచిదన్నారు. జరిమానాలు, కేసులకు భయపడి చాలామంది హెల్మెట్ను కొంటున్నా వాటిని వినియోగించడంలో శ్రద్ధ చూపడం లేదన్నారు. వెంట తెచ్చుకొని పోలీసులు కనిపిస్తే ధరించడం, లేదంటే బండి హ్యాండిల్కు తగిలించుకోవడం జరుగుతుందన్నారు. హెల్మెట్ ధరించకపోవడంతో ద్విచక్ర వాహనదారులు మృత్యువాత పడుతున్నారన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలను పాటించి సురక్షితంగా వారి గమ్యస్థానాలకు చేరుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నగర పోలీస్ కమిషనర్తో పాటు traffic DCP Shri Krishnamurthy Naidu, ADCP AVL Prasannakumar, రవాణా శాఖ అధికారులు, the Krishna district lorry owners association members, NCC విద్యార్థిని విద్యార్థులు సుమారు 200 మంది వరకు పాల్గొన్నారు.